ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈ శుభవేళ దేవుని మాటలు వింటున్న మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నా. ప్రియులారా, లోకంలో ఎంతోమంది గొప్ప వ్యక్తులను మనం చూస్తూ ఉంటాం. వారు పట్టుదలతో ఎన్నో కార్యాలు సాధించి, ఎన్నో త్యాగాలు చేసి, ఎంతో నష్టపోయి చివరికి వారు అనుకున్న ఆ అంతస్తులోకి వారు చేరినట్లుగా మనం ఎంతోమంది వ్యక్తులను చూస్తూ ఉంటాం. కారణం, వారు పెట్టుకున్న పని మీద వారు దీక్ష పూనారు, పట్టుదల కలిగి వారు ఏదైతే సాధించాలనుకున్నారో నిరంతరం దానికోసం శ్రమపడ్డారు. ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతున్న ఒక మాట ఏంటంటే, రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం పన్నెండవ వచనంలో ఓ చక్కని మాట ఇక్కడ వ్రాయబడి ఉంది. ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండుడి. ప్రియులారా, మనకి ఏదైనా సమస్య వచ్చినప్పుడు, ఏదైనా ఇబ్బంది కలిగినప్పుడు అప్పటికప్పుడు మనకి బాధ కలిగింది కాబట్టి మనం ప్రార్థన చేస్తాం, తర్వాత మర్చిపోతాం. ఆ ప్రార్థన వల్ల ఎటువంటి ఉపయోగం ఉండదు. ఎప్పుడైతే మనం ఎదుర్కొంటున్న సమస్య తీవ్రతను బట్టి మానక పదే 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 దేవుని పాదాల దగ్గరికి వెళ్ళి, అయ్యా నా సంగతి ఏంటి, నేను ఎదుర్కొంటున్న ఈ పరిస్థితులు నువ్వు తొలగించాలి, ఈ సమస్యల నుంచి నన్ను విడిపించాలి అని మానక ప్రభు దగ్గరికి వెళ్ళగలిగినట్లయితే అది పట్టుదల కలిగిన ప్రార్థనగా ప్రభు చూస్తాడు. ఆ ప్రార్థన విషయంలో తప్పకుండా మనకు సమాధానం ఇస్తాడు. మనం చూస్తాం లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయంలో అన్యాయస్తుడైన ఒక న్యాయాధిపతి, ఆ న్యాయాధిపతి యొద్దకు న్యాయం కోసం వెళ్ళిన విధవరా చూడండి, ఆయన అన్యాయస్తుడైనప్పటికీ కూడా పలుమార్లు ఆమె వెళ్ళి అయ్యా నాకు న్యాయం చేయండి అని అడిగినప్పుడు ఆమెకు న్యాయం చేసినట్లుగా మనం చూస్తాం. ఈరోజు ప్రభు న్యాయాధిపతిగా ఉన్నాడు, కార్యాలు జరిగించేవాడుగా ఉన్నాడు, ప్రార్థనలు ఆలకించేవాడుగా ఉన్నాడు. నాకు మొరపెట్టండి, నేను మీకు ఉత్తరమిస్తానని సెలవిస్తా ఉన్నాడు. మీరు ఎదుర్కొంటున్న ఎలాంటి సమస్య అయినప్పటికీ కూడా, కుటుంబంలో మారు మనసు లేని వ్యక్తులు కావచ్చు, అప్పుల సమస్యలు కావచ్చు, అనారోగ్యాలు కావచ్చు, కోర్టు కేసులు కావచ్చు, అది ఏదైనా కావచ్చు, మానక మీరు ప్రార్థన చేయండి. ప్రార్థనలో పట్టుదల కలిగి ఉండండి. నా దేవుడు ఖచ్చితంగా మీ బంధకాలు తెంచివేస్తాడు. ఇది ప్రార్థనలోనే కాదు, అన్ని విషయాల్లో వర్తిస్తుంది. నువ్వు ఒక ప్రయత్నంలో ఉన్నావా, ఒకసారి ఓడిపోయావా, విఫలమయ్యావా, అయితే ఆ ప్రయత్నాన్ని మానుకోవద్దు, మరలా ప్రయత్నించు. ఆ ప్రయత్నం విషయంలో కూడా పట్టుదల కలిగి ఉండు. దేవుడు నీ కార్యాన్ని సఫలం చేస్తాడు. ఆత్మీయ జీవితాన్ని కూడా దీన్ని అన్వయించుకుంటే, ఆత్మీయ జీవితంలో కూడా పలుమార్లు పడిపోయిన వ్యక్తిగా నువ్వు ఉన్నావేమో, పలుమార్లు ఓడిపోయిన వ్యక్తిగా ఉన్నావేమో, నిరాశ ఊబిలోనికి వెళ్ళిపోయావేమో, ఇక నా వల్ల కాదు, నేను ఈ ఆత్మీయ జీవితంలో జయాన్ని పొందుకోలేను అని నీరుగారిపోయిన స్థితిలో ఉన్నావేమో, ప్రభువు మాట్లాడుతున్నాడు, పట్టుదలతో మరలా ప్రారంభించు.
భక్తుడు అంటున్నాడు, దేవా, ఎక్కలేని ఎత్తైన కొండ నా ఎదుట ఉన్నది, నన్ను ఎక్కించయ్యా అని కోరుకుంటున్నాడు. అయ్యా, ఈ ఆత్మీయ జీవితంలో నేను పోరాడాలనుకుంటున్నాను, జయించాలనుకుంటున్నాను, విజయపదంలో నడవాలనుకుంటున్నాను, నాకు చేత కావట్లేదయ్యా, నాకు జయాన్ని అనుగ్రహించు, జయ జీవితాన్ని అనుగ్రహించు అని పట్టుదలతో నువ్వు మరలా మరలా ప్రయత్నం చేస్తే తప్పకుండా నా దేవుడు నీకు విజయాన్ని అనుగ్రహిస్తాడు. ఏ బలహీనతలు నిన్ను వెంటాడుతున్నాయో, వద్దనుకుంటున్న పాపాలే మరలా మరలా చేస్తున్నావేమో, నువ్వు మరలా ప్రయత్నం చేయి. నీ ఆత్మీయ జీవితంలో నీకు దేవుడు జయాన్ని ఇవ్వబోతా ఉన్నాడు. పట్టుదల వదిలిపెట్టొద్దు, పట్టుదలతో ప్రార్థించండి, పట్టుదలతో ప్రయత్నం చేయండి, మరలా మరలా ప్రభు పాదాల దగ్గరికి వెళ్ళండి. నా దేవుడు ఖచ్చితంగా మీ కార్యాలు సఫలం చేస్తాడు. మీ కొరకు చిన్న మాట ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడు అయిన తండ్రి, ప్రేమ కలిగిన ప్రభువా, నీకు స్తోత్రాలయ్యా. ఈరోజు నీ బిడ్డలు పట్టుదల గురించి విన్నారు నాయన. అయ్యా, లోకములో ఎంతోమంది వ్యక్తులు పట్టుదలతో వారు అనుకున్న కార్యాలు నెరవేర్చుకోగలిగారు. ఈరోజు నిన్ను నమ్ముకున్న బిడ్డలుగా మేమున్నాం. మేము చేస్తున్న కార్యాల్లో కూడా పట్టుదలను సాధించడానికి, అనుకున్న కార్యాన్ని సాధించడానికి మాకు సహాయం చేయండి. ఏ ఏ విషయాల్లో బిడ్డలు నిరాశలో ఉన్నారో, కృంగుబాటులో ఉన్నారో తండ్రి, బిడ్డలను లేవనెత్తండి, బలపరచండి, ఆదరించండి. ఎక్కలేని ఎత్తైన కొండ ఎక్కించి విజయ పదంలో బిడ్డలను నడిపించండి. ఈ రోజంతా నీ కాపుదల్లో భద్రపరిచి సహాయం చేయమని యేసు నామములోని అడుగుతున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.
మలినమైన లోకాశలు తొలగించుకొని మనసులోన నీ మాటలు ధ్యానించుకొని, మలినమైన లోకాశలు తొలగించుకొని మనసులోన నీ మాటలు ధ్యానించుకొని, సీయోను రాజువైన నిను మదిలో నిలుపుకొని, సీయోను రాజువైన నిను మదిలో నిలుపుకొని, నీ ప్రేమ కౌగిలిలో నేను పరవశించెదా, నీ ప్రేమ కౌగిలిలో నేను పరవశించెదా. తండ్రి నీ సన్నిధిలో నివసించే నాకు ఎంత ధన్యమో, ఎంత భాగ్యమో, ఎంత ధన్యమో, ఎంత భాగ్యమో.
యేసు నీతో అనుబంధం ఎంతో ఎంతో ఆనందం. యేసు నీతో అనురాగం దొరికే నాకు మాధుర్యం. యేసు నీతో అనుబంధం ఎంతో ఎంతో ఆనందం. యేసు నీతో అనురాగం దొరికే నాకు మాధుర్యం.